రంగారెడ్డి జిల్లాలో BRSV నేతలు గురుకుల బాట పట్టారు. యాచారం మండలంలోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కాలేజీలను సందర్శించారు. విద్యార్థుల సమస్యలు తెలుసుకుంటూ ఉండగా విద్యార్థులను బెదిరించి లోపలికి తీసుకెళ్లారు. సమస్యలున్నాయనే భయంతోనే విద్యార్థి విభాగం నాయకులను లోపలికి అనుమతించడం లేదని BRSV రాష్ట్ర సంయుక్త కార్యదర్శి Raj Kumar మండిపడ్డారు.
యాచారం మండలంలో ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ గురుకుల బాలుర పాఠశాల కళాశాలను ఇలా సందర్శించడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు మరి విద్యార్థులను అడుగుతా ఉంటే సమస్యలు ప్రతి ఒక్క సమస్య చెప్తా ఉన్నారు. ఆ సమస్యల మీద మేము స్పందిస్తా ఉంటే విద్యార్థులు పడుతున్నటువంటి అవస్థలు చెప్తా ఉంటే మాకు బాధ అనిపిస్తా ఉంది. విద్యార్థుల సమస్యలు మేము తెలుసుకో తెలుసుకుంటా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి బృందము, అధ్యాపక బృందం వచ్చి పిల్లలు చెప్తారు, అయ్యా వాళ్ళు అది కోతికి కొబ్బరి చిప్పేసినట్టు వాళ్ళ సమస్యలు చెప్తారు, వాళ్ళ సమస్యలు మీరెట్లా వింటారని ఒక ఒకసారి వచ్చి అంటా ఉన్నాడు. ఒక మేడం వచ్చి విద్యార్థి ప్రాబ్లమ్స్ చెప్తా ఉంటే మాధవి మేడం అని ఇక్కడ స్కూల్లో ఉంది, ఆ మేడం వచ్చి ఆ విద్యార్థులను బెదిరియంగానే పిల్లలు పూర్తిగా ఇక్కడికి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఇలాంటి భయభ్రాంతులకు విద్యార్థులను గురి చేస్తా ఉన్నారు. విద్యార్థుల సమస్యలు చెప్పకుండా ఈనాడు విద్యార్థులను భయభ్రాంతులకు అధ్యాపక బృందం వాళ్ళను గురి చేస్తా ఉన్నది. ఇందులో ఉన్నటువంటి సమస్య పూర్తిగా స్కూల్ మీద తేనెటీగల తట్ట మొత్తం స్కూల్ బిల్డింగ్ ఎంత ఉందో, స్కూల్ కిటికీ ఎంత ఉందో ఆ కిటికీ అంతా తేనెటీగల తెట్ట ఉంది. మరి దానివల్ల స్టూడెంట్స్కి ఎంత ఇబ్బంది అవుతుందో ఒకసారి తెలుసుకోవాలని చెప్తా ఉన్నా. అన్న మాకు వాష్ మాకు వాష్రూమ్స్ లేవు, మేము గ్రౌండ్లలో ఏదైనా చెట్లలో పుట్టలలో ఇగో కంపలు వేసుకురు, ఈ చేనులలో మేము పోతుంటే పాములు పడిగలు వస్తా ఉన్నాయన్న, మేము రోజు దాన్ని చంపలేకపోతాము అని విద్యార్థులు సమస్యలు చెప్తా ఉన్నారు. అన్న ఫుడ్ కార్డు పోతే కూడా ఫుడ్ కూడా అనేక రకాలుగా ఏ టైం ఎట్లుంటుందో మాకు తెలుసలేదు అన్న, ఏ టైంలో ఏ రోగం వస్తుందో మాకు తెలుసలేదు అన్న, అలాంటి ఫుడ్ పెడతా ఉన్నారు అని పిల్లలు చెప్తా ఉంటే మేడం వచ్చి ఏ బాబు అట్లా చెప్పొద్దు మీరు అని అనగానే మేడం వచ్చి బెదిరియంగానే ఆ పిల్లలు ఇక్కడ విద్యార్థులు ఇక్కడికి నుంచి పోవడం జరిగింది.